హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో లెగ్ పీస్ తయారీ చాలా రుచిగా టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఒక బౌల్లోని ఇలాగ పెరుగు తీసుకోవాలండి. పెరుగు వల్ల మనకి చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటుంది. పెరుగులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా పసుపు, కారం, నెక్స్ట్ మనము తగినంత కారం వేసుకోవాలండి. నేను 4 లెగ్ పీసులకి అయితే నేను కారం వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి, మసాలా పొడి, అదేవిధంగా సాల్ట్, తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని దీంట్లోనే హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలండి. తర్వాత దీంట్లో కొంచెం టమాటా కెచప్ వేసుకోండి, ఉంటే వేసుకుని లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొంచెం లైట్గా ఫుడ్ కలర్ వేస్తున్నానండి, కొంచెం కలర్ గురించి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము లెగ్ పీస్ని ఇలాగ నేను ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్నానండి. 4 లెగ్ పీసుల్ని ఇలా ఘాట్లు పెట్టుకుంటే లోపలికంతా మసాలా వెళ్తుంది. వీటిలన్నిటికి బాగా పట్టించేసేయాలండి. ఈ మసాలా బాగా పట్టించేసి మనము రెడీ చేసుకున్న మసాలా అంతా ఈ 4 లెగ్ పీసులకి పట్టించేసి తర్వాత దీన్ని ఏం చేయాలంటే మూత పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒక 1 అవర్ వరకు ఉంచుకోండి, లేదంటే హాఫ్ అన్ అవర్ టైం లేదంటే హాఫ్ అన్ అవర్. ఇది ఎంత నానబెట్టుకుంటే అంత లెగ్ పీస్ టేస్టీగా ఉంటుందండి. మీరు నైటు మసాజ్ చేసుకొని లెగ్ పీస్కి కారం అదిని మార్నింగ్ మనం ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది. అంత నానబెడితే అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే 2 అవర్స్ నానబెట్టానండి. మీకు టైం లేదంటే 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ ఇలా నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకొని తర్వాత మూత తీసి దీన్ని మళ్ళీ నేను ఆయిల్ వేసుకొని ఇలాగా లెగ్ పీస్ని ఫ్రై చేసుకున్నాను మీడియం టు లో ఫ్లేమ్ మీద. ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఇలా నాన్ స్టిక్ మీద చేసుకుంటే కొంచెం మనకి మాడిపోకుండా ఉంటుంది. అదే ఐరన్ వాటిలో అయితే తొందరగా మాడిపోతుంది. కాబట్టి ఒకవేళ ఐరన్లో చేసుకుంటే మీరు మధ్య మధ్యలో దీన్ని టర్న్ చేసుకుంటూ ఉండాలండి. ఒకవైపు టర్న్ బాగా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని మనము ఈ విధంగా కాల్చుకోవాలి. లోపలికంతా బాగా ఉడికి చూసారా, మంచి కలర్ అనేది వచ్చింది, చాలా బాగుంటుందండి. అంతేనండి, దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇంతలాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్, నిమ్మరసం, నిమ్మకాయలతో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Keep smiling.